నమస్తే, SR7TV news కి స్వాగతం.
శ్రీసిటీలో అలరించిన ఆత్రేయ గీతామృతం. శ్రీసిటీ ఆధ్యాత్మిక సాహిత్య వేదిక శ్రీవాణి ఆధ్వర్యంలో స్థానిక బిజినెస్ సెంటర్లో శనివారం నిర్వహించిన ఆత్రేయ గీతామృతం కార్యక్రమం శ్రోతలను ఎంతగానో అలరించింది. మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖాధ్యక్షులు ఆచార్య విస్తాలి శంకర్రావు వక్తగా విచ్చేసి ఆత్రేయ గారి సినీ గీతాలు, అందులోని అర్థవంతమైన సాహిత్య మాధుర్యం, ప్రాముఖ్యత గురించి చక్కగా వివరించారు. శంకర్రావు ప్రసంగిస్తూ సినీ సాహిత్యంలో ఓ విశిష్ట మైలురాయి ఆత్రేయ గీతాలు. మనసును హత్తుకునే గీతాలతో మనస్సు కవిగా ఆయన గుర్తింపు పొందారు. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా చెప్పలేని రీతిలో మనసు గురించి ఎంతో విశ్లేషణాత్మకంగా ఆయన తన సాహిత్య ద్వారా తెలిపారు. ప్రజా కవులుగా కీర్తించబడ్డ కొద్దిమంది సినీ కవుల్లో ఆత్రేయ ఒకరు. ప్రజలు మాట్లాడుకునే సరళమైన భాషలో ఆయన రచనలు సామాన్యం జనం గుండెల్లో లోతులకు వెళ్లి వారిని రంజింపజేశాయి. ఆయన పాటల్లో సామాజిక స్పృహ, ఆదర్శ భావాలు కనిపిస్తాయి. మానవ సంబంధాలు, మానవత్వాన్ని తట్టిలేపే సాహిత్యం ఆయనది. నాటక రచయితగా తన ప్రయాణాన్ని ప్రారంభించి సినీ రచయితగా స్థిరపడ్డారు. 1951లో దీక్ష సినిమా ద్వారా తన మొదటి సినీ గేయ రచనను మొదలుపెట్టి 4 దశాబ్దాలుగా మనస్సు, అనుబంధాలు, ప్రేమ, విరహం, స్నేహం, భక్తి గీతాలుగా 2000 పైచిలుకు పాటలు రాసిన ఘనత ఆత్రేయదంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో చెన్నై వేద విజ్ఞాన వేదిక సంస్థ కార్యదర్శి కందనూరి మధు ప్రసంగకులు ఆచార్య శంకర్రావు గురించి పరిచయ వ్యాఖ్యానం చేశారు. శ్రీ సిటీ పిఆర్ఓ పల్లేటి బాలాజీ సమన్వయకర్తగా వ్యవహరించగా శ్రీ సిటీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు సూళ్లూరుపేట, శ్రీహరికోట, శ్రీ సిటీ పరిసర ప్రాంతాల నుంచి పలువురు పాల్గొన్నారు.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
విస్తాలి శంకర్రావు గారు 21-22 సంవత్సరాల కిందట మద్రాసు యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వచ్చి ప్రొఫెసర్ అయ్యి హెచ్ఓడిగా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా, తెలుగు డిపార్ట్మెంట్గా ఉన్నారు. వారు ప్రకాశం జిల్లా అద్దంకి ప్రాంతం నుంచి ఇచ్చేసినటువంటి వారు.
కవి కంటే సినిమా కవే గొప్పవాడు అని నాకు అనిపిస్తుంది. ఎందుకని అంటే ఒక కవి, ఉదాహరణకి నేనే ఒక కవినైతే నాకు నచ్చిన అంశాన్ని తీసుకొని నాకు నచ్చిన విధంగా నేను చెప్పేస్తాను కవిత్వంగా. కవికి ఉండ స్వేచ్ఛ సినిమా కవికి ఉండదు. అయినా సరే సినిమా కవులు కొందరు ప్రజా కవులుగా కీర్తింపబడ్డారు. అలాంటి గొప్ప కవులలో మనకి ఆచార్య ఆత్రేయ గారు మనకి ఒకరు ప్రముఖులు.
ఆత్రేయ గారు నిజంగా ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే, ఆత్రేయ గారు జన్మించిన ఈ ప్రదేశంలో నేను వారి గురించి మాట్లాడటం అనేది నాకు చాలా అదృష్టమనే నేను భావిస్తున్నాను. ఇక్కడ మనకి దగ్గరలో ఉన్న మంగళంపాడు అనే గ్రామంలో వారు జన్మించారు. అలాంటి ఆత్రేయ గారు ఈ సినిమా కవిగా ప్రసిద్ధి చెందితే ఏమిటి ఆత్రేయ గారు విన్న వెంటనే మనకి గుర్తొచ్చేది ఏమిటి అంటే మనసు కవి అంటారు. ఏమిటి మనసు కవి? మనసు కవి అన్న వెంటనే వారి పాట గుర్తొచ్చేది ఏంటంటే, ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనుమ బాసలు ఎందరికీ తెలుసులే, ముద్దబంతి పువ్వులు. తరువాత కొంచెం ముందుకెళ్తే, మనసు గతి ఇంతే మనిషి బ్రతుకంతే, మనసున్న మనిషికి సుఖం లేదంతే, మనసు బ్రతుకింతే. ఇలా ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట వరుస కడతాయి వారి పేరు అనుకున్న వెంటనే. మరి ఈరోజు వారి సాహిత్యంలోని, వారి గీతాలలోని, గీతామృతంలోని రసానందాన్ని మనం పొందబోయే ముందు వారి జీవిత విశేషాలు మనం కొన్ని తెలుసుకోండి. ఆ తర్వాత మనం వారి గీతామృతాన్ని మనం ఆస్వాదిద్దాం. 1951 సంవత్సరంలో దీక్ష అనే సినిమాలో ఆత్రేయ గారికి మొట్టమొదట పాట అవకాశం కల్పించారు. దీక్ష అనే సినిమా ఆత్రేయ గారు రాసిన మొట్టమొదటి సినిమా పాట అది. ఏదంటే, పోరా బాబు పో, పోరా బాబు పో, పోయి చూడు ఈ లోకం పోకడ, పోరా బాబు పో, ఆవేశాలను ఆశయాలను వదిన కోసమై వదులుకుంటివా, పోరా బాబు పో, ఆమెకు రుణం నీకు రుణం తీరేగా, తెగించు చూడు తెలిసేదేమిట పో, పోరా బాబు పో. ఇలా ఆత్రేయ గారు ఈ మనస్తత్వాన్ని తెలిపే, మనసు గురించి, మనిషి గురించి, మనిషి మనస్తత్వానికి సంబంధించి తెలిపే పాటలు అనేకం ఉన్నాయి. వాటిలో జీవిత సత్యాలు ఎన్నో వారు విప్పారు. అలాంటి మనసుకు సంబంధించిన పాటల్లో అందరికీ ఆత్రేయ గారు అన్న వెంటనే మనకి గుర్తొచ్చే పాట ఏమిటంటే, ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే, ముద్దబంతి పువ్వులు.
పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా? ప్రశ్న వేశాడు చూడండి. పూలదండలో దారం దాగుందని తెలుసు, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా? నవ్వినా ఏడ్చినా, నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా? నవ్వినా ఏడ్చినా మనకి కన్నీళ్ళు వస్తాయి, ఏ కన్నీరు వెనక ఏమేమి ఉన్నాయో ఎవరికి తెలుస్తాయ్యా అని చెప్పేసి అంటాడు. ఇంకోటి, మనసు మూగదే గాని భాష ఉంటుంది దానికి. మనిషికి మనసుకి భాష ఉంటుందంట, ఒక భాష అనేది ఉంటుంది. చెవులుండే మనసుకే వినిపిస్తుందా ఇది? ఎద మీద ఎద పెట్టి సొదలన్నీ ఇనుకో, ఇనుకొని బ్రతుకును ఇంపుగా దిద్దుకో. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో. ఇలా ప్రతి వాక్యం కూడా ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. అలాగనే మనసుకు సంబంధించిన మరో పాట చూస్తే, తాగితే మరిచిపోగలను తాగనివ్వరు, మరిచిపోతే తాగగలను మరువనివ్వరు. <laughs> మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖం లేదంతే, మనసు గతి ఇంతే. ఈ మనకి కూడా ప్రతి ఒక్కరికి, మీరందరూ కూడా దాదాపు 40-50 సంవత్సరాల దగ్గరలో పైనే ఉండారు కాబట్టి అందరికీ అనుభవంలోకే వచ్చి ఉంటుంది. ఈ బ్రతుకు ఇంతేరా అని ఏదో ఒక సమయంలో అనుకుని ఉంటారు. ఈ మనసు బ్రతికి ఎందుకంటే, ఎందుకయ్యా అంటే మనసుండ వాడికే రా బాబు ఈ శిక్షలన్నీ. అది లేకపోతే హాయిగా ఎవడు ఏం తిట్టినా ఏవో మాట్లాడినా హాయిగా వెళ్ళిపోవచ్చు కదా. మనసున్న మనిషికి సుఖం లేదంతే. ఆ మధ్య వాట్సాప్లో కూడా ఒక సూర్యకాంతం గారు అంటది, రే అసలు ఈ సృష్టిలో మనసున్నవాడు ఎవడు రా బాగుపడినోడు అని అనంట అనే వస్తుంది. అంటే చెబుతూ, ఒకరికిస్తే మరలి రాదు, ఓడిపోతే మరిచిపోదు, గాయమైతే మాసిపోదు, పగిలిపోతే అతుకు పడదు. ఒక పారిశ్రామిక నగరంగా ప్రసిద్ధి చెందిన ఈ శ్రీ సిటీలో సాహిత్య వెలుగులు కూడా విరజిమ్మటం అనేది చాలా అవసరం. మన సంస్కృతి, మానవునికి సంస్కృతి సంప్రదాయాలు చాలా ముఖ్యం. నాగరికత, సాంకేతిక పరిజ్ఞానం ఎంత ముఖ్యమో ఈ మనిషికి ఈ నాగరికత, ఈ సంస్కృతి సంప్రదాయాలు తెలియకపోతే మనిషి రాయిలాగానే ఉంటారు. ఇలాంటి పారిశ్రామిక నగరంలో సంగీత సాహిత్య గుబాళింపులు గుప్పించటం అనేది మనకి మన డైరెక్టర్ గారు, వ్యవస్థాపకులు అయిన డాక్టర్ సన్నారెడ్డి రవీంద్ర గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొకసారి ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.